మల్కాజ్గిరి వసంతపురి కాలనీలో దారుణం. కన్న కూతురిపై తల్లి దాష్టికం. దేవుడు తన పాపని మళ్లీ పుట్టిస్తాడన్న నమ్మకంతో కింద పడేసి చంపేసిన తల్లి. ఏడు సంవత్సరాల చిన్నారి షారోని మేరీని మూడో అంతస్తు నుండి తోసి హత్య. బిల్డింగ్ పై నుంచి పాపను కింద పడేసిన కన్న తల్లి మోనాలిసా. తీవ్ర గాయాల పాలైన చిన్నారిని గాంధీ హాస్పిటల్కి తరలింపు. గాంధీలో చికిత్స పొందుతూ పాప మృతి. కేసు నమోదు చేసిన మల్కాజ్గిరి పోలీసులు.
ఉందమ్మా?
ఆ! నిన్న మధ్యాహ్నం నేను ఇంట్లో నుంచి ఇక్కడ నిలబడ్డా.
ఉమ్.
నిలబడేసరికి ఒక్కసారి దన్నుమని పడితే ఈ పిల్లలు ఏంది ఎప్పుడు ఏదో ఒకటి పడేస్తారు అని అంటున్నా. చూసే వరకు పాప ఇక నేనైతే మొత్తుకుంటూ ఉరికిన అటు ఇటుగా, అసలు అప్పుడే బ్లడ్ పోతుంది ఇట్లా.
ఎందుకు జరిగిందమ్మా? ఎందుకు పడేసింది?
ఆమెకు మెంటల్ అంట మరి అంటుండ్రు వాళ్ళు. మాకు తెలియదు మరి. ఆరు నెలల నుంచి అయితే చూస్తున్నాం, మంచిగానే పోతుంటుంది వస్తుంటుంది, అంతేగాని ఆమెతో ఎప్పుడే మేము మాట్లాడలేదు.
ఉమ్. ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
నిన్న రెండు తర్వాత అంతే, రెండు రెండు పది పదిహేను నిమిషాలు.
పాప ఎంత ఏజ్ ఉంటుందమ్మా? పాపకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
సెవెన్ ఇయర్స్ అంట.
అంటే ఏమైనా గొడవ ఇట్లా ఏమైనా జరిగిందమ్మా?
అంత గొడవ అంటే మొన్న రాత్రి లొల్లయింది అన్నారు కానీ మాకు తెలియదు ఆ విషయం. పైన కదా వాళ్ళు ఉండేది.